హాయ్ అండి, welcome to our channel Abu Dhabi Nagaramlo. ఈరోజు మన వీడియోలో బ్యాచిలర్స్తో పాటు బిగినర్స్ కూడా ఈజీగా చేయగలిగే సింపుల్ అండ్ Tasty మటన్ కర్రీని చూపించబోతున్నానండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దామా? ఇక్కడ నేను వన్ కిలో Mutton తీసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మసాలా చూద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. ఇప్పుడు అందులో వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ సోంపు, ఐదు లవంగాలు, హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క, రెండు యాలకులు, ఒక అనాస పువ్వు కూడా వేసి లో ఫ్లేమ్లో మూడు నాలుగు నిమిషాలు దోరగా మంచి అరోమా వచ్చే వరకు వేయించుకోవాలి. మీ దగ్గర జీడిపప్పు ఉంటే పది జీడిపప్పులు కూడా వేసి వేయించుకోండి. జీడిపప్పులు వేయడం వల్ల టేస్ట్తో పాటు గ్రేవీ కూడా కొంచెం ఎక్కువ వస్తుంది. ఇవి వేగినాయి కదా, ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారిన తర్వాత మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత రెండు పెద్ద సైజ్ ఆనియన్స్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మీడియం సైజ్ ఆనియన్స్ అయితే నాలుగు వేసుకోండి. రెండు పచ్చిమిర్చి కూడా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసి ఒకసారి కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేగాక హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు మీడియం ఫ్లేమ్లో రెండు నిమిషాలు వేయించుకోవాలి. వేగాక ఒక మీడియం సైజ్ టమాటాను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటిని ఒకసారి కలుపుకుని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో టమాటాలు మెత్తబడే వరకు మగ్గనివ్వాలి. టమాటా ముక్కలు మెత్తబడిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న Mutton అందులో వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మటన్ని మగ్గనిద్దాం. ఒకసారి మూత తీసి చూద్దాం. మటన్లో నుంచి చూడండి ఎన్ని నీళ్ళు వచ్చేసాయో. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ నీళ్ళన్నీ ఎగిరిపోయే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. నీళ్ళన్నీ ఎగిరిపోయే వరకు కారం వేసుకోకూడదండి. నీళ్ళు ఎగిరిపోయాయి కదా, ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ కారం, మన టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడిని కూడా వేసుకుని బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. నేను తీసుకున్న Mutton చాలా లేత Mutton అండి, అందుకే వన్ గ్లాస్ వేసుకుంటున్నాను. ఒకవేళ మీరు తీసుకున్నది కొంచెం ముదురుగా ఉంటే రెండు గ్లాసులు వేసుకోండి. ఒకవేళ కుక్కర్లో ఉడికించుకోవాలనుకుంటే వాటర్ వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నాలుగైదు విజిల్స్ రానివ్వండి. వాటర్ వేసిన తర్వాత ఒకసారి కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో గ్రేవీ కొంచెం దగ్గర పడే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. అలాగే నేను కొంచెం పుదీనా కూడా వేస్తున్నాను. పుదీనా టేస్ట్ బాగుంటుందండి మటన్లో. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
ఇంతేనండి, tasty tasty mutton curry ready అయిపోయింది. ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో వీలైతే కామెంట్లో తెలియచేయండి. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన వాళ్ళందరికీ షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.